హ్మ్.
అలాంటిది అది అలా కట్టి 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 ఇంట్లోనేమో అప్పుల పాలవుతుంటాం, అక్కడేమో పన్నులు కడుతుంటాం. ఇప్పుడు కూడా చూడండి నెలకి ఎంత కడుతున్నాం మనం, మన ఖర్చులు ఎంత ఉంటున్నాయి, మనం కడుతున్నది ఎంత ఉంటుంది అక్కడ.
హ్మ్. అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
ఇది చూస్తున్నప్పుడు బాధ అనిపిస్తుంటుంది మనలాంటి వాళ్ళకి.
హ్మ్. అవును.
అందులో కొంత రిలాక్సేషన్ వచ్చినప్పుడు వాళ్ళతో గతంతో పోల్చుకుని కొద్దిగా బెటర్ కదరా అయినా అనుకుంటాం.
అంతే. హ్మ్.
అది మధ్యతరగతికి కొంత జిఎస్టీ తగ్గించడమా ఇట్లాంటివన్నీ కూడా, మౌలిక సదుపాయాల కల్పన ఒకటి బాగా వస్తుండటం అన్నటువంటిది.
హ్మ్.
అంటే ఓ పక్కన సుపరిపాలన, రెండో పక్కన జాతీయవాదం క్రమంగా పెరుగుతూ ఉండటం, హిందుత్వ మీద జరుగుతున్న దాడుల వలన ప్రజలు వీళ్ళు ఉండటం బెటర్ అన్నటువంటి ఫీలింగ్ రావడం, ఇది మన దగ్గర కూడా కనబడుతున్నటువంటి ఇష్యూ అనమాట.
హ్మ్. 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 అవును. కానీ ఒకటి సార్, క్రమక్రమంగా వస్తున్న మార్పులు భవిష్యత్తులో మరింత బలోపేతం చేస్తాయా కూటమిని?
కూటమిని బలోపేతం, ఎవరికాళ్ళు బలోపేతం అవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ కూటమిలో తెలుగుదేశం నష్టపోతున్నటువంటిది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ ఫ్రీ అయిపోయింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
కరప్షన్ కంట్రోల్ చేయలేకపోతుంది.
హ్మ్.
సుపరిపాలనకి మారుపేరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
తన పార్టీ వాడిని 10 పైసలు లంచం తిననివ్వని వాడు, అధికారులు లంచం తిననివ్వని వాడు, వెంటపడి పట్టుకునేవాడు, ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఉండేటటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
టీవీలో వార్త వస్తే నాకు బాగా గుర్తు, నేను తేజాలో 2000 సంవత్సరంలో చేరాను అనమాట.
హ్మ్.
ఒక రిజిస్టార్ ఆఫీస్ మీద ఒక వార్త రాస్తే 8 గంటల బులెటిన్లో అప్పుడు తేజాలో వచ్చిందనమాట.
హ్మ్.
8 గంటల బులెటిన్ రాత్రిపూట 8ంటికి.
హ్మ్.